సొంత కుటుంబాన్ని గురించి మాత్రమే ఆలోచించేవాడు ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాడు. దేశం గురించి ఆలోచించే నా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం కార్యకర్తలు ఒక్కడు కన్నీరు పెట్టాడు, ఒక్కడు కన్నీరు పెట్టాడు. They are the heroes, they are the heroes. మనము మన కుటుంబం, మనము మన కుటుంబం. మరి దేశం గురించి ఆలోచించేవాళ్ళండి? దేశం, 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 తెల్లారితే దేశం. పెళ్లి చేసుకోరు, బ్రహ్మచారులుగా ఉంటారు. ఎన్నేళ్ళైనా డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు అలాగే ఉంటారు. రైల్లో పెడితే ఏసీలో వెళ్ళరు, స్లీపర్లో పెడతారు, ఉక్కిపోతూ. ప్రతిదీ ఖర్చు రాస్తారు సంఘం ఖర్చుల్లో. ఎంత? రూపాయి పావలా, మూడు రూపాయలు, ఎక్కువ రాయరు. ఎవరింటోనో భోజనం చేస్తారు, హోటల్లో ఉండరు, కులభేదం లేదు, ఏం పెడితే అది తింటారు. చిన్న సంచిని చిన్న సంచి భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతారు, ఓ పైజమా లాల్చీ వేసుకుని. దేశాన్ని ఉద్ధరించే వాళ్ళంటే ఇంకెవరంటే నాకు అర్థం కాదు. నోరిప్పితే దేశం, నోరిప్పితే దేశం, నోరిప్పితే దేశం.